Welcome to M S R news. నేను మీ సంపత్. ప్రస్తుతం మనం ములుగు జిల్లా నుండి ప్రత్యేకంగా మనం ఏబిసిడి వర్గీకరణ గురించి ఈరోజు తెలియపరచుకుందాం. ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఏబిసిడి వర్గీకరణ సుప్రీంకోర్టులో తీర్పు వచ్చిందని చెప్పి ఈరోజు మాదిగలంతా సంబరాలు జరుపుకొని స్వీట్లు పంపిణీ చేసుకున్నారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే షెడ్యూల్ కులాలు ఏబిసిడి గ్రూపులుగా వర్గీకరించాలన్న డిమాండ్తో పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామం నుంచి మొదలైనటువంటి ఈ యొక్క ఏబిసిడి వర్గీకరణ గత ముప్పై సంవత్సరాలుగా ఎంతో పోరాటం చేస్తూ ఏబిసిడి వర్గీకరణ కోసం ఎటువంటి పార్టీలకు అతీతంగా పోరాటం చేసి ఈరోజు ఏబిసిడి వర్గీకరణ సుప్రీంకోర్టులో తీర్పునివ్వడం చాలా సంతోషం అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మార్పీఎస్ నాయకులు అయితే మన మధ్యలో తెలియపరిచారు. అంతేకాకుండా ఈరోజు సుప్రీంకోర్టు తీర్ము తీర్పు ప్రకారం ఎమ్మార్పీఎస్ నాయకులు ఈరోజు ములుగు జిల్లా కేంద్రంలో టపాసులు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. ఒకరికొకరు స్వీట్లు పంపిణీ చేసుకున్నారు. అలాగే మహాత్ముడు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అంతేకాకుండా అసలు వర్గీకరణ దేనికోసం ఏర్పాటు చేసింది, వర్గీకరణ అని ఎందుకు అని చెప్పి కొంతమంది అపోహలు కూడా చేసి ఎన్నో అవమానాలు చేసి ఎన్నో ఇబ్బందులు కూడా కొంతమంది ఇబ్బందులు పెట్టినప్పుడు కూడా మందకృష్ణ మాదిగ మరొక బాబాసాహెబ్ అంబేద్కర్ లాగా పోరాటం చేసి ఈరోజు మనకు ఏబిసిడి వర్గీకరణ సాధించిన సాధించారన్న ఒక సంతోషం మాకుందని చెప్పి ఎమ్మార్పీఎస్ నాయకులు అయితే తెలియపరుస్తున్నారు. అంతేకాదు, ఆనాడు మహానుభావులు బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ యొక్క జాతి కోసం, విముక్తి కోసం, పేద ప్రజల కోసం, అన్ని కులాల వర్గాల కోసం రాజ్యాంగం రాసి రాజ్యాంగ నిర్మాతగా నిలబడినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్, అలాగే ఈరోజు ఏబిసిడి వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ కూడా పోరాటం చేసిన త్యాగ ఫలితం అని చెప్పి చెప్పచ్చని చెప్పి మన మధ్యలో వారు తెలియపరిచారు. ఈరోజు సుప్రీంకోర్టు తీర్మానం ప్రకారం ఏబిసిడి వర్గీకరణ ఆమోదం తెలిపినందుకు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నామని చెప్పి ములుగు జిల్లాలో ఎమ్మార్పీఎస్ నాయకులు మాత్రం ఘనంగా సంబరాలు జరుపుకొని టపాసులు పేల్చుకొని వారు ఎంతో సంతోషం వ్యక్తం.